మనతో పాటు చదువుకున్న వాళ్ళకి దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి కూడా సిగ్గు, పోని భయం. చుట్టాలకి, ఇరుగు పొరుగు వారింటికి, రక్త సంబంధులకి నీ జీవితంలో ఎక్కడో ఏదో కాదండి, నీ సొంత జీవితంలో దేవుడు నీకు చేసిన మేలుని ప్రకటించడానికి సిగ్గు లేదా భయం. చచ్చిపోయే స్థితిలో ఉన్నప్పుడు దేవుడు హృదయాన్ని, ఆరోగ్యాన్ని, రక్షణ కలుగు చేసి ఇచ్చిన స్వస్థతని తెలియని ప్రజలకి, దేవుడు అంటే తెలియని ప్రజలకి ప్రకటించడానికి భయం. ఉమ్, ఇక్కడ మాత్రం ఎక్కడో యూదా దేశం నుంచి బేతేలు దేశంలోకి వచ్చి బలిపీఠమా, ప్రాణము లేని నిర్జీవముగా ఉన్న ఒక బలిపీఠం మీద దేవుడి యొక్క రోషముతో మాట్లాడుతున్నాడు ప్రవక్త. నిన్ను ఈరోజు నిన్నందరూ కూడా ధూపం వేస్తున్నారు, బలిపీఠంగా ఉంచుకొని నీకు ఎంతో రాజమర్యాదలు చేస్తున్నారు. ఒకనొక రోజు వస్తది, దేవుడు వాగ్దానం ప్రకారము దావీదు వంశం నందు ఆ యొక్క చిన్న శిశువు పుడతాడు. అతను పుట్టిన పిమ్మట ఏ ప్రజలైతే నీ మీద బలిపీఠం వేస్తున్నారో ఆ ప్రజల యొక్క శవమే నీ మీద ధూపముగా వేయబడుతుంది. ఆ ప్రజల యొక్క ఎముకలే నీ మీద దహనముగా వస్తుంది.